సుపరిపాలన మొదలై ఏడాది పాలవలస యశస్వి మాట్లాడుతూ 2019-2024 మధ్యలో రాష్ట్రానికి పట్టిన పీడ 2024 జూన్ 4వ తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కలిసికట్టుగా పీడకు పిండం పెట్టారని చెప్పారు. ఇక
సుపరిపాలన అన్నది స్టార్ట్ అయింది అని ఒక్కసారి వేడుకగా ఒక సంవత్సరం అయింది, ఏడాది అయింది. మన ఎన్డీఏ కూటమిలో ఒక మంచి పరిపాలన ఇప్పుడు చూస్తే అంత పాలక పక్షమే, ప్రతిపక్షం లేని ఒక చట్టసభల్లో మనం చూస్తున్నాం. ప్రజలు కూడా ప్రశాంతంగా ఉన్నారు. కారణం ఎన్డీఏ కూటమి వచ్చి కరెక్ట్ గా 1 ఇయర్ అవుతుంది. ప్రజలు మనస్ఫూర్తిగా ఎన్నుకొని ఎవరిని ఎక్కడ పెట్టాలో, 11వ స్థానంలో పెట్టాలో వాళ్ళు పెట్టారు. వాళ్ళ సంగతి వదిలేయండి, మనం ఎక్కడున్నాం, ఎన్డీఏ కూటమి ఏ విధంగా పరిపాలిస్తుందో మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ రోజు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అలానే చంద్రబాబు గారు, మోడీ గారు అందరూ ఆలోచించి మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని కూటమిలో అందరం కలిసి ఈ రోజు ఒక సెలబ్రేషన్ గా 1 ఇయర్ అయిందని ఒక యానివర్సరీగా ఈ రోజు మేము ఇక్కడ విజయనగరంలో హెడ్ క్వార్టర్స్ లో మా కూటమి నాయకులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, మేము మా నాయకులు, వీర మహిళలు అందరం కలిసి చాలా చక్కగా పొద్దున్నే లేచి ప్రతి ఇంటి ముందు సంక్రాంతిగా ఈ రోజు పొద్దున్న పూట ఒక సంక్రాంతి, సాయంత్రం దీపావళిగా ఒక డివైడ్ చేసి ఒక మంచి కార్యక్రమాన్ని డిజైన్ చేసి పవన్ కళ్యాణ్ గారు చేయడం. అదే విధంగా మీరు చూస్తున్నారు చక్కగా స్వీట్స్ తో మీ అందరికీ వచ్చే వాళ్ళకి అందరికీ స్వీట్లు పంచుతూ ఇంటి ముందు ముగ్గులు వేసుకుంటూ అలానే చక్కగా ప్రతి ఒక్కళ్ళు కూడా పండగ. ఈ రోజు ఏం చేసాం, జన సైనికులందరూ, టీడీపీ నాయకులు, వీర మహిళలు, అలానే బీజేపీ నాయకులు అందరూ చెప్పండి, ఈ రోజు ఏం పండుగ? గట్టిగా ఈరోజు ఏం పండుగ? సాయంత్రం ఏం పండుగ? అది మన ఎన్డీఏ కూటమిలో మేము చేస్తున్న పరిపాలన. ఈ రోజు ఇప్పుడు పొద్దున్న సంక్రాంతి అందరికీ పిండి వంటలు పంచి అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. 1 ఇయర్ యానివర్సరీ చక్కగా గోల్డెన్ ఇరాగా 1 ఇయర్ చేసాం. ఇంకా చూస్తే రోజు రోజుకు ఏ విధంగా మేము అభివృద్ధిలోకి వెళ్ళి అద్భుతమైన పరిపాలన ఇస్తామో చూడండి. ఈ రోజు సాయంత్రం మీరు అందరూ కూడా దీపావళి చూద్దరు కానీ అలానే నా తోటి నాయకులు, మా కూటమి నాయకులందరూ కూడా ఒక మాట చెప్తారు.